ఒకరోజు ఒక యువకుడు తన గురువుగారి దగ్గరకు వచ్చి ఈ విధంగా అడుగుతాడు, గురువుగారు, నా జీవితంలో అన్ని కష్టాలు కన్నీళ్ళే, జీవితాన్ని భరించలేకపోతున్నాను, ఏదైనా మంచి మార్గం ఉంటే సూచించండి అని అడుగుతాడు. గురువు తన వైపు వెంటనే తదేకంగా చూసి, సరే ఒక గ్లాసుడు నీటిలో పిడికెడు ఉప్పు వేసుకుని తీసుకునిరా అని అంటాడు. పిడికెడు ఉప్పు వేసుకుని తీసుకుని వచ్చిన తర్వాత దాన్ని తాగమనగానే మొదటగా తన వైపు చూసి తాగటం మొదలు పెడతాడు. మొదలుపెట్టిన కొద్దిసేపటికే, చీ, భరించలేనంత ఉప్పుగా ఉంది, ఎలా తాగుతాం దీన్ని అని అడుగుతాడు. వెంటనే గురువు అదే పిడికెడు ఉప్పును తీసుకుని ఊరి బయటున్న చెరువు దగ్గరికి తీసుకుని రా అని అంటాడు. అక్కడికి వెళ్ళగానే, సరే ఆ పిడికెడు ఉప్పుని ఈ చెరువులో వెయ్యి అనగానే చెరువులో వేసేస్తాడు. వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ నీటిని తాగు అనగానే గురువు చెప్పిన వెంటనే శిష్యుడు ఆ నీటిని గడగడా తాగటం మొదలు పెడతాడు. ఎక్కడా ఆపడు, తన దాహం తీరేంత వరకు తాగుతూనే ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత దాహం తీరగానే ఆ నీటిని తాగటం ఆపేస్తాడు శిష్యుడు. ఇప్పుడు చెప్పు, ఆ నీరు బాగున్నాయా ఈ నీరు బాగున్నాయా అని గురువుగారు అడగగానే శిష్యుడు ఈ విధంగా బదులిస్తాడు, అది చాలా ఉప్పగా ఉంది, ఈ నీరు మాత్రం చాలా తీయగా ఉంది అని అంటాడు. వెంటనే గురువు ఆ నీటికి ఈ నీటికి ఉన్నటువంటి తేడా ఏంటి, ఒకే పిడికెడు ఉప్పు కదా అని అడిగితే శిష్యుడు ఈ విధంగా బదులిస్తాడు, అది గ్లాసులో ఉండేటువంటి నీళ్లు, ఆ నీళ్లు కొంచెం తక్కువగా ఉన్నాయి, కానీ ఇక్కడ నీరు మాత్రం చెరువులో చాలా ఎక్కువగా ఉన్నాయి, దానివల్ల ఉప్పదనం తెలియకుండానే నేను ఆ మంచినీటిని తాగటం మొదలుపెట్టాను అని చెప్తాడు. అప్పుడు గురువు శిష్యుడికి ఈ విధంగా చెప్తాడు, చూడు నాయనా, జీవితంలో సమస్యలు అనేటువంటివి పిడికెడు ఉప్పు లాంటిది, అవి గ్లాసులో ఉన్న పిడికడే, చెరువులో ఉన్న పిడికడే. నీ జీవితాన్ని నువ్వు గ్లాసులా చూడాలా చెరువులా చూడాలా అనేది నీ చేతుల్లో నీ నిర్ణయాలను బట్టి ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తోంది అని అంటే, మన జీవితంలో కష్టాలు ఎప్పటికీ తగ్గవు, కానీ మనం చూసేటువంటి దృక్పథం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అందుకే మన ఆలోచనలు, మన మనస్సు, మన బుద్ధి, మన సహనం చెరువులాగా విస్తారంగా ఉంటే కష్టాలు ఎప్పటికీ కూడా మనకు పెద్దవిగా కనిపించకుండా ఉంటాయి. కాబట్టి మనస్సుని చిన్న గ్లాసులో బంధించకూడదు. విశాలతతో జీవితాన్ని చూసేటువంటి వారు ఎప్పటికప్పుడు ఆ తీయదనాన్ని ఆనందంగా అనుభవిస్తూ ఉంటారు. అలాంటి తీయదనంతో కూడుకున్నటువంటి జీవితాన్ని కనుక మీరు అనుభవించాలి, మీరు కూడా కుబేరులు అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, Food Money Psychology పేరు మీద 6 days నేను క్లాస్ కండక్ట్ చేయబోతున్నాను. సెప్టెంబర్ ఎండ్ నుంచి మొదలవబోతుంది కుబేరా బ్యాచ్ 3. మీరు ఎవరైనా ఎన్రోల్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాలర్ మెసేజ్ వాట్సాప్ చేసి ఎన్రోల్ చేసుకోండి. అండ్ కౌన్సిలింగ్ కావాలి అనుకున్నా కూడా మీరు నన్ను సంప్రదించవచ్చు.